అందరికీ నమస్కారం. ఈరోజు సాక్షి పేపర్లో అయితే ఒక పేపర్ క్లిప్ వచ్చింది. అందులో మంత్రాలయం నియోజకవర్గం గురించి, మంత్రాలయం నియోజకవర్గంలో ఉన్న టీడీపీ గురించి ఒక వార్త అయితే వచ్చింది వార్త అయితే వచ్చింది ఆ వార్త చాలా అందరికి కిక్ ఇస్తుంది. ఆ కిక్ అయిన వార్త ఏంటో చూద్దాం ఇప్పుడు. మరి పోటీలో కిక్ లేదంటున్న ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, చంద్రబాబుకు సవాల్ చేసిన ఎమ్మెల్యే, మంత్రాలయంలో నాకు సరైన వ్యక్తిని పోటీకి దించండి అంటూ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు సవాల్ విసిరారు. ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన టీడీపీ పార్టీ అభ్యర్థి. ఆయన్ని కాకుండా బలమైన వ్యక్తిని దించండి, అప్పుడే కిక్ ఉంటుంది. ఈ అభ్యర్థిని దించడం వల్ల పోటీ చేసినట్లే లేదు, పోటీలో పసలేదు. చంద్రబాబుకు సవాల్ అయితే ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారు విసిరారు. రాష్ట్ర స్థాయి నాయకత్వాన్ని కూడా ఇక్కడ పొలిటికల్ క్యాంపెయిన్ చేయించుకున్నా, ప్రచారం చేయించుకున్నా ఇక్కడ గెలిచేది మాత్రం వైసీపీ పార్టీనే, ఇక్కడ గెలిచేది మాత్రం బాలనాగిరెడ్డే అనే అనే విధంగా అయితే ఇక్కడ మనకు కనిపిస్తున్నది. ఇక్కడ పూర్తిగా చూసుకున్నట్లయితే రాబిన్ శర్మ రిపోర్టు సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే ఇక్కడ గతంతో పోల్చుకుంటే ఇప్పుడు టీడీపీ పార్టీ అనేది పూర్తిగా పతనమైపోయింది అనేది చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ రెండు వర్గాలుగా విడి విడిపోయిన తర్వాత టీడీపీ పార్టీలో ఒకరికొకరు సద్దు మనక్క, అటో వర్గము ఇటో వర్గము, తిక్కారెడ్డి క్యాడర్ అంతా ఒక సైడ్ ఉంది, ఈ రాఘవేందర్ రెడ్డి గారి క్యాడర్ అంతా ఒక సైడ్ ఉంది. రాఘవేందర్ రెడ్డి దగ్గర ట్వంటీ పర్సెంట్ ఉంటే తిక్కారెడ్డి దగ్గర ఎయిటీ పర్సెంట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికలు జరుగుతున్న ఆ ఎన్నికల్లో బాలనాగిరెడ్డి గారిని రాఘవేందర్ రెడ్డి గారు ఢీ కొట్టాలంటే చాలా కష్టమైన పని. అది కూడా వైసీపీ పార్టీ అనేది సులువుగా గెలుస్తుంది. అలాగే నాలుగోసారి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని ఇక్కడ పాతుతామని ఆ ధీమా వ్యక్తం చేస్తున్నారు. గతంలో చూసుకున్నట్లయితే ఆ బాలనాగిరెడ్డి గారు మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేశారు, పోటీ చేసినా గెలిచారు. కానీ ఇప్పుడు గత పోటీ కంటే ఇప్పుడు చాలా సులువుగా ఉంది, ఈజీగా కూర్చున్న చోటే గెలిచేస్తాను అన్న విధంగా అయితే ఆయన అన్నారు. అలాగే ఆయన చేసిన మంచి పనుల వల్ల కూడా ఆయనకున్న క్యాడరు, ఆయన ఆయన ప్రతి గ్రామానికి బాలనాగిరెడ్డి అంటే ఎవరనే తెలుసు, ఆయన ఎమ్మెల్యే అని తెలుసు. కానీ ఇప్పుడు కొత్తగున్న అభ్యర్థులు ప్రతి గ్రామంలోన ఐడెంటిటీ లేకపోవడం, ఇట్లా టీడీపీ పార్టీ ఇక్కడ బల బలహీన పడిందని మనం చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీకి బలాన్ని ఏ విధంగా చేకూర్చుందంటే టీడీపీ పార్టీ అధిష్టానం స్వయంకృత అపరాధం అనేది చేసింది. ఒకసారి టికెట్ టికెట్ కేటాయించే విషయంలో ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకుని, రిపోర్టులు చేసుకుని, గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది, అభిప్రాయాలు ఎలా ఉన్నాయని ఒక్కసారి తెలుసుకొని TDP party TDP party ticket కేటాయించింటే ఈ పూర్తిగా తెలిసేది. ఇప్పుడు ఈ అభ్యర్థి ఉండడం వల్ల సింపుల్ గా ఈజీగా గెలిచేస్తామని బాలనాగిరెడ్డి గారు ధీమా వ్యక్తం చేస్తున్నారు.